హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు శుభవార్త చెప్పిన మంత్రి, సెప్టెంబర్లో అమలు. ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న పాత పెన్షన్ పథకం పునరుద్ధరించడం అంశంపై తమిళనాడు ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. 2021 ఎన్నికల్లో ఇచ్చిన హామీ అయిన ఓపీఎస్ను ఎప్పుడు వచ్చేది అనే విషయంపై ఆ రాష్ట్ర మంత్రి కీలక ప్రకటన చేశారు. దేశవ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు పాత పెన్షన్ పథకాన్ని తిరిగి అమలు చేయాలని డిమాండ్ చేస్తున్న విషయం తెలిసిందే. తమిళనాడు ఉద్యోగులు కూడా ఇదే డిమాండ్ చేస్తుండడంతో 4 ఏళ్ల కిందట ఎంకే స్టాలిన్ ఓపీఎస్ పై కీలక ప్రకటన చేశారు. అధికారంలోకి వస్తే ఓపీఎస్ను పునరుద్ధరిస్తామని మేనిఫెస్టోలో కూడా ప్రకటించారు. తమిళనాడులోని కొత్త పెన్షన్ పథకం అమల్లో ఉంది. దీనిని కాంట్రిబ్యూటరీ పెన్షన్ పథకం పేరుతో అమలు చేస్తున్నారు. సిపిఎస్ విధానంతో పదవి విరమణ చేసిన ఉద్యోగులకు వారి పెన్షన్ సౌకర్యం ఉండదు. దీంతో ప్రభుత్వ ఉద్యోగులు పాత పెన్షన్ విధానం కోసం డిమాండ్ చేస్తున్నారు. కొన్నేళ్లుగా పోరాటం కూడా చేస్తున్న విషయం తెలిసిందే. అధికారంలోకి వచ్చిన 4 ఏళ్ల తర్వాత పాత పెన్షన్ పథకంపై ప్రభుత్వంలో కదలిక వచ్చింది. రానున్న ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వ ఉద్యోగులు కోరుతున్న పాత పెన్షన్ పథకం అమలు చేయాలని చూస్తుంది. త్వరలోనే ఈ పథకానికి సంబంధించి ప్రకటన రానున్నదని చర్చ జరుగుతుంది. ఓపీఎస్ అంశంపై తమిళనాడు మంత్రి ఐ పెరియసామి తాజాగా కీలక ప్రకటన చేశారు. ప్రభుత్వ ఉద్యోగ సంఘాలతో చర్చ చేసి సీఎం ఎంకే స్టాలిన్ సెప్టెంబర్లో ఓపీఎస్ అంశంపై ప్రకటన చేయబోతున్నట్లు ప్రకటించారు. Thank you for watching this video.